హాయ్ అండి, అందరికీ నమస్కారం.
దీపావళికి ముందే పెద్ద గిఫ్ట్ EPFO super good news 3 super updates కొత్త సౌకర్యాలు షాక్
అనే లేటెస్ట్ అప్డేట్కు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. మీ తోటి మిత్రులకు ఈ వీడియోను షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్.
దేశవ్యాప్తంగా ఉద్యోగులు, పెన్షన్లకు దీపావళి పండుగకు ముందు ఒక శుభవార్త రానుంది. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ త్వరలో పలు కీలక నిర్ణయాలను ప్రకటించేందుకు సిద్ధమవుతుంది. ఉద్యోగులు, పెన్షన్లకు నేరుగా లాభపడే పలు మార్పులపై చర్చించేందుకు అక్టోబర్ 10, 11 తేదీల్లో బెంగళూరులో EPFO సెంట్రల్ బోర్డు సమావేశం జరగనుంది. EPFO 3.0 digital platform ప్రారంభం. డిజిటల్ యుగానికి అనుగుణంగా EPFO ఇప్పుడు EPFO 3.0 అనే కొత్త ఆన్లైన్ సిస్టమ్ను ప్రారంభించేందుకు సిద్ధమవుతుంది. ఈ ప్లాట్ఫారం ద్వారా ఉద్యోగులు తమ పీఎఫ్ ఖాతా వివరాలు, క్లెయిమ్ స్థితి, పెన్షన్ సమాచారాన్ని నిజ సమయంలో చూడగలరు. అలాగే యూజర్లకు సులభమైన యాక్సెస్ కల్పించేందుకు కొత్త మొబైల్ ఫీచర్లు, డిజిటల్ సర్వీసులు అందుబాటులోకి రానున్నాయి. పెన్షన్ పెంపుపై కీలక చర్చ. ఈ సమావేశంలో పెన్షన్ పెంపు అంశం ప్రధాన చర్చా విషయంగా నిలవనుంది. ప్రస్తుతం కనీస పెన్షన్ 1000గా ఉన్నప్పటికీ దాన్ని 1500 లేదా 2500 వరకు పెంచే అవకాశం ఉందని వర్గాలు వెల్లడించాయి. ఈ నిర్ణయం అమల్లోకి వస్తే దేశవ్యాప్తంగా ఉన్న లక్షలాది EPFO పెన్షన్లకు ప్రత్యక్షంగా లాభం చేకూరనుంది. ఏటీఎం, యూపీఐ ద్వారా పీఎఫ్ ఉపసంహరణ. డిజిటల్ లావాదేవీలను ప్రోత్సహించేందుకు EPFO ATM లేదా యూపీఐ ద్వారా పీఎఫ్ నిధులను ఉపసంహరించే సౌకర్యాన్ని ప్రవేశపెట్టే యోచనలో ఉంది. ఈ సౌకర్యం అందుబాటులోకి వచ్చిన తర్వాత సభ్యులు తమ పీఎఫ్ డబ్బును నిమిషాల్లోనే పొందగలరు. అదనంగా పాక్షిక ఉపసంహరణ పరిమితులపై కూడా కొత్త మార్గదర్శకాలు విడుదల చేసే అవకాశం ఉంది. బీమా కవరేజీ పెంపు. ప్రస్తుతం EDLI పథకం కింద ప్రతి ఈపీఎఫ్ సభ్యుడు 7 లక్షల వరకు ఉచిత బీమా కవర్ పొందుతున్నారు. తాజా సమాచారం ప్రకారం EPFO 3.0 అమలుతో ఈ బీమా కవర్ను 10 లక్షల వరకు పెంచే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇది దేశంలోని కోట్లాది ఉద్యోగులకు ఆర్థిక భద్రత కల్పించనుంది. దీపావళి పండుగకు ముందు గుడ్ న్యూస్. EPFO board సమావేశం అనంతరం అధికారిక ప్రకటన వెలువడనుంది. ఈ నిర్ణయాలు తీసుకుంటే పీఎఫ్ సభ్యులు, పెన్షనర్లు అందరూ దీపావళి పండుగను డబుల్ సెలబ్రేషన్గా మార్చుకోనున్నారు. దేశవ్యాప్తంగా 8 కోట్లకు పైగా ఈపీఎఫ్ సభ్యులు ఈ మార్పులపై కన్నేసి ఉన్నారు. పెన్షన్ పెంపు, బీమా రక్షణ, డిజిటల్ సౌకర్యాలు అన్ని కలిపి EPFO సభ్యులకు ఈ దీపావళి నిజమైన శుభవార్తగా మారనుంది. Subscribe for more videos. Thank for watching friends.